మీడియా మిత్రులకు నమస్కారం. ఫిబ్రవరి రెండో తారీఖున BC రాజకీయ యుద్ధభేరి వరంగల్ ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి సభను విజయవంతం చేయాలని కోరుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి అన్ని BC సంఘాలు రాజకీయాలకు అతీతంగా మరి అందరూ ఏకమై ఆ యొక్క గర్జనను విజయవంతం చేసేటటువంటి లక్ష్యంతో చేపట్టినటువంటి సభకు మరి యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతూ, ఈ రాష్ట్ర జనాభాలో నూటికి అరవై శాతానికి పైన ఉండబడినటువంటి బీసీలం మరి రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అంతేకాకుండా మీడియా పరంగా, అదేవిధంగా సినిమా పరిశ్రమ పరంగా ఏ రంగంలో చూసినా కూడా మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయినప్పటికీ కూడా మరి ఈ ప్రాంతంలో రెండు మూడు శాతం ఉండబడినటువంటి వాళ్ళ చేతుల్లోని యొక్క అధికారం ఉండి మరి యొక్క బీసీలు నేటి వరకు కూడా అడుక్కునేటటువంటి స్థితిలో ఉండబడినటువంటి దాన్ని గుర్తించి మరి శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో రాజకీయాలకు అతీతంగా చేపట్టబోయేటటువంటి రాజకీయ యుద్ధ పేరుని విజయవంతం చేయాలని కోరుతూ, మరి బీసీల్లో ఉండబడినటువంటి విద్యార్థులకు ఏదైతే ఈడబ్ల్యూఎస్ ద్వారా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ద్వారా మరి యొక్క ఆరు శాతం ఉండబడినటువంటి అగ్రవర్ణాలు పది శాతం రిజర్వేషన్ని మరి కొట్టుకపోవడం కావచ్చు. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడంతో పాటు అనేక రకాల హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటన్నిటిని కూడా తుంగలో దొక్కేటటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వం BC ప్రధాని అని చెప్తూ మరి బీసీలకు ఏదైనా డిమాండ్ వచ్చినప్పుడు అనేక రకాల కమిషన్లను పేరు చెప్పి కాలయాపన చేసేటటువంటి ప్రభుత్వాలు మరి ఈడబ్ల్యూఎస్ అమలు చేసే సందర్భంలో ఎలాంటి కమిషన్ లేకుండా మరి ఆ యొక్క బీసీల యొక్క నోటికాడి కూడు మరి ఓసీలకు దోచిపెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.